భూమిని మర్డర్ చేస్తే నేను జైలుకు వెళ్తానని పదే పదే అనకు పిన్ని అని చెప్పి గోరింటాకు సుజాతతో అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మీరా వాళ్ళ మాటలు వినేసి, ఏంటి వదినా నువ్వు అనేది, నువ్వు భూమిని మర్డర్ చేయడం ఏంటి, భూమి అంత పెద్ద తప్పు ఏం చేసిందని చెప్పి షాక్ అవుతూ ఉంటే ఇకప్పుడు అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మాయి నేను అన్నప్పుడు వీల్లేదు, నువ్వు ఇటు తిరిగి అంటూ ఉంటే మీరా మొత్తం వినేసింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా వచ్చి అడుగుతూ ఉంటే అపూర్వ, నేను భూమిని మర్డర్ చేస్తానని అనడం లేదు మీరా, భూమి మీద ఉన్న ఏ జంతువుని మర్డర్ చేసినా కూడా మనం జైలుకు వెళ్తామని గోరింటాకు పిన్నికి చెబుతూ ఉంటే అప్పుడే నువ్వు వచ్చావు. కాకపోతే మన ఇంట్లో భూమి అని ఒక అమ్మాయి ఉంది కదా, అందుకే నీకు భూమిలాగా వినిపించింది, జంతు అనే మాట నువ్వు వినలేదు, అందుకే నువ్వు అలా పొరపాటు పడ్డావు అని చెప్పి అపూర్వ కవర్ చేస్తూ ఉంటుంది. ఓ అవునా, అంతేనా వదినా, అవును నువ్వు చెప్పినట్టుగా నిజంగా ఏ జంతువుని మర్డర్ చేసినా కూడా జైలుకి వెళ్తామా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి మీద కొన్ని స్పెషల్ జంతువులు తిరుగుతూ ఉంటాయి మీరా, అలాంటి స్పెషల్ జంతువు అయినా మీ వదిన లాంటి మనిషిని మర్డర్ చేస్తే అప్పుడు జైలుకి వెళ్తామని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని నువ్వేం మాట్లాడుతున్నావు, కాస్త ఊరుకో అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతని ఆపుతూ ఉంటుంది. అవును వదిన, నిన్ను అడగడం మర్చిపోయాను, నిన్న రాత్రి నువ్వు ఇందు వాళ్ళ అత్తమామలకు కట్నం ఇచ్చావు కదా, అందులో డబ్బులు లేవట అని చెప్పి మీరా అంటూ ఉంటే కట్నం ఇచ్చి పంపించానని ఎవరు చెప్పారు, మన నక్షత్ర బర్త్డే కదా, అందుకే స్వీట్స్ ఫ్రూట్స్ పెట్టి పంపించాను, వాళ్ళ కోసం బట్టలు కూడా తీసుకున్నాను, హడావిడిలో మర్చిపోయానని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం ఎప్పుడు ఇస్తారు వదిన అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నువ్వే చూస్తున్నావు కదా మీరా, ఇంట్లో ఎంతలా హడావిడి ఉంటుందో, ఒకదాని తర్వాత ఒకటి నక్షత్ర బర్త్డే అని ఫంక్షన్లని, అందుకే కట్నానికి అప్పుడే తొందర ఏమొచ్చింది, పదహారు రోజుల పండగ పూర్తయిన తర్వాత ఇద్దాంలే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఏంటో కట్నం గురించి అడగాలన్న తొందరలో నేనే వదిన జంతువు గురించి మాట్లాడుతూ ఉంటే భూమిని మర్డర్ చేసిన విషయం గురించి అనుకున్నాను, అలాగే వదిన నిన్న బ్యాగులు ఇవ్వడం చూసి నాకు నేనే కట్నం అని ఊహించుకున్నాను అని చెప్పి మీరా అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇందు ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే వంశీ కూరగాయలు తీసుకుని అక్కడికి వస్తాడు. వంశీ కూరగాయలు తీసుకుని ఇందు చేతికి ఇస్తూ, ఇదిగో ఇందు, నేను ఆఫీస్కి వెళ్ళేలోపు వంట చేస్తాను, మధ్యాహ్నం నువ్వు వాటిని వేడి చేసి అప్పుడప్పుడే ఫ్రెష్గా వండినట్టుగా అమ్మ నాన్నల ముందు కలరింగ్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇందు డల్గా ఉండడం చూసి, ఏంటి అలా ఉన్నావు, టిఫిన్ చేయలేదా అని చెప్పి వంశీ అడుగుతాడు. లేదండి, మీరు వచ్చిన తర్వాత చేద్దామని ఆగాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. సరే పద, ఇద్దరం వెళ్ళి టిఫిన్ చేద్దాం, నిజంగా టిఫిన్ చేయనందుకే అలా డల్గా ఉన్నావా అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మ ఇందాక ఫోన్ చేసిందండి, వాళ్ళంతా వనభోజనాలకు వెళ్తున్నారట, నాకు కూడా వాళ్ళతో పాటు వనభోజనాలకు వెళ్ళాలనుంది అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఓ అంతేనా, సరే నువ్వు కోరుకున్నట్టుగా మనం కూడా వనభోజనాలకు వెళ్దాం పద, ఐడియా చెప్తాను అంటూ వంశీ ఇందుని కిచెన్లోకి తీసుకుని వెళ్తాడు. ఇక అట్ల కాడను స్టవ్ మీద వెలిగించి దాన్ని చల్లార్చి దానికి అంటిన మసిని కావాలని ఇందు చేతికి పూస్తూ, చూడు ఇప్పుడు నేను నీ చేయి కాల్చినట్టుగా నటిస్తాను, నువ్వు కూడా గట్టి గట్టిగా అరువు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక అలా అంటూ ఉండగా అనుకోకుండా తన చెయ్యి స్టవ్కి తగిలి వంశీ చెయ్యి కాలుతుంది. అయ్యో చెయ్యి కాలిందా అండి అని చెప్పి ఇందు అంటూ ఉంటే, పిచ్చి మొహన్నానా నాకేం కాలేదులే, నువ్వు యాక్టింగ్ మొదలు పెట్టేసే అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక చల్లారిన అట్ల కాడ తీసుకొని ఇందు చేతికి వాతలు పెడుతున్నట్టుగా వంశీ నటిస్తూ ఉంటాడు. వద్దండి ప్లీజ్ అని చెప్పి ఇందు గట్టిగా అరుస్తూ ఉంటుంది. నా మాటే లెక్క చేయవా, నీ సంగతి చూస్తాను అని చెప్పి వంశీ వాతలు పెడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే ఇందు అరుపులు విని వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏంట్రా ఏం చేస్తున్నావు అని చెప్పి వంశీ తల్లిదండ్రులు అడుగుతూ ఉంటే, షాక్ ట్రీట్మెంట్, ఇందాక పెసరట్టు పిండిలో ఉప్పు తక్కువైంది అందుకే అని చెప్పి వంశీ అంటూ ఉంటే, మేం తిన్నప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పి సౌందర్య తన భర్త అంటూ ఉంటారు. లేదమ్మా మీకు బాగానే వేసింది, నాకు వేసేసరికి ఇంకొంచెం పిండి కలిపిందట, అందుకే షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. రే షాక్ ట్రీట్మెంట్ ఇలా ఒకేసారి ఇవ్వకూడదు అని చెప్పి సౌందర్య అంటూ ఉంటే, లేదమ్మా ఇలాగే ఇవ్వాలి అప్పుడు బుద్ధి వస్తుంది అని చెప్పి త్వరగా రెడీ అవ్వు హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇలా చెయ్యి కాల్చడం ఎందుకు, ట్రీట్మెంట్కి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఎందుకు అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. షాక్ ట్రీట్మెంట్ అంటే ఇలాగే ఇవ్వాలి నాన్న, గాయం చేయాలి మాన్పించాలి, గాయం చేయాలి మాన్పించాలి అని చెప్పి ఇలా కట్నం తీసుకొచ్చేంత వరకు చెయ్యి కాలుస్తూనే ఉంటాను, ట్రీట్మెంట్ ఇప్పిస్తూనే ఉంటాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అలా ఇందు రెడీ అయ్యి వచ్చిన తర్వాత వంశీ ఇందు ఇద్దరు కూడా బైక్ మీద వనభోజనాల కోసం అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఏంటో వీడు ఆ అమ్మాయిని ఇంతలా టార్చర్ చేస్తున్నాడేంటో నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి సౌందర్య తన భర్తతో అంటూ ఉంటుంది. మరోపక్క శారద వనభోజనాలకు కావాల్సినవన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. అప్పుడు పూర్ణి, అమ్మ పిలవని పేరంటానికి వెళ్ళినట్టుగా మనం కూడా అక్కడికే వెళ్ళడం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు శారద, వనభోజనాలేమీ పేరంటం కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు, కాకపోతే వాళ్ళు వెళ్ళే చోటుకే మనం కూడా వెళ్తున్నాం, అదొకటే సిమిలారిటీ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి వాళ్ళతో వస్తుంది కదా, మనతో మాట్లాడుతుందో లేదో అని పూర్ణి అంటూ ఉంటే వెళ్ళకముందే ఆ అశుభపు మాటలు ఎందుకే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒకవేళ భూమి ఈరోజు అన్నయ్యని ప్రేమిస్తుందన్న విషయం చెప్తే తనని వెంటనే మన ఇంటికి తీసుకొచ్చేస్తావా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో శారద దారిలో వెళ్తున్న పిల్లిని చంకన పెట్టుకొని వచ్చినట్టుగా అప్పుడే భూమిని తీసుకురావడం ఎందుకే, భూమి తన తల్లిదండ్రుల కోసం వెతుకుతుంది కదా, ఆ తర్వాత చూద్దామని చెప్పి శారద పూర్ణిని తీసుకుని కార్ దగ్గరికి వచ్చి కార్ డిక్కీలో అన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా వస్తున్న వంశీ వాళ్ళ బండిలో పెట్రోల్ అయిపోతుంది. దాంతో రోడ్డు మీద ఇందు వంశీ ఇద్దరు కూడా నిలబడి ఉంటారు. ఇక వంశీ పెట్రోల్ కోసం అని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడంతో కొద్దిసేపు అలా రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూడగానే శారద ఆనందంగా వాళ్ళ దగ్గరికి వచ్చి అమ్మ ఇందు బాగున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వంశీని ఇందుని ఇంట్లోకి పిలుస్తూ ఉంటుంది. వద్దులేండి మనం ఇక్కడే ఉందామని చెప్పి ఇందు చెప్పడంతో అత్తయ్య గారు అంత అభిమానంతో పిలుస్తున్నారు కదా వెళ్దాం పదా అని చెప్పి వంశీ ఇందుని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక పూర్ణి గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళను రానివ్వకుండా అడ్డుపడుతూ చెత్తను ఎవరైనా బయట పడేయాలని అనుకుంటారు, ఇంట్లోకి తీసుకురావాలని ఎవరు అనుకోరు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శారద ఇంటికొచ్చిన వాళ్ళని పట్టుకొని అవేం మాటలు, ముందు అడ్డు తప్పుకొని మీ అన్నయ్యని పిలువు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇందు వంశీని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, అమ్మ దాని మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు, ఈ పెద్దమ్మ నిన్ను అభిమానంతో పిలుస్తుంది రా అంటూ కుడికాలు పెట్టి లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక వంశీ ఇందు ఇద్దరు కూడా లోపలికి వస్తారు. శారద ఎంతో ప్రేమగా ఇద్దరికీ కూడా కాఫీ ఇస్తుంది. తర్వాత గులాబ్ జామ్ తీసుకురమ్మని పూర్ణికి చెప్తుంది. ఇక పూర్ణి గులాబ్ జామ్ తీసుకువచ్చేసరికి వంశీ కాఫీ తాగుతూ ఉంటే ఇక గగన్ కూడా అక్కడికి వచ్చి కూర్చుంటాడు. బాగున్నారా బావగారు అని చెప్పి గగన్ పలకరిస్తాడు. బాగున్నాను బావగారు అని చెప్పి ఇక వంశీ కూడా అంటూ ఉంటాడు. వేడివేడి కాఫీ తాగుతూ ఉండగా వంశీ చెయ్యి కాలడంతో ఇక నొప్పిగా అనిపించి గట్టిగా అరుస్తాడు. ఏమైంది బావగారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏం లేదు వంట చేస్తూ ఉంటే చెయ్యి కాలిందని వంశీ అంటాడు. నాకు వంట రాదు కదా అందుకే ఆయనే వంట చేస్తున్నారు అన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నిజంగా మా చెల్లెలు చాలా అదృష్టవంతురాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శారద కూడా, అమ్మ ఇందు మంచి మనిషికి మంచి భార్య అయ్యావు, మంచి అత్తమామలు దొరికారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలాగే సంవత్సరం తిరిగేలోగా నన్ను అమ్మమ్మని చేయాలి, పాపను బాబును ఎత్తుకొని మా ఇంటికి రావాలి, మీరు ఎలాగో ఫంక్షన్ చేసినా మమ్మల్ని పిలుస్తారో లేదో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో ఇందు ఏడుస్తూ, ఏం చెప్పమంటావు పెద్దమ్మ, నచ్చిన మనిషితో నచ్చని వాతావరణంలో బతుకుతున్నానని చెప్పాలా అంటూ ఇక ఇంట్లో పరిస్థితుల గురించి చెబుతూ ఉంటుంది. కట్నం ఇవ్వలేదని తన అత్తమామలు ఎంతలా టార్చర్ పెడుతున్నారో మొత్తం కూడా ఇందు వాళ్ళకి చెప్పేస్తుంది. దాంతో గగన్, మరి మీ ఇంట్లో వాళ్ళని అడిగి ఆ కట్నం ఏదో ఇచ్చేయచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, చెప్పానన్నయ్య కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు అని అంటూ ఉంటే, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు పట్టించుకొని ఆ ఇంటి గురించి నువ్వు ఇక ఆలోచించడం మానేయమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ వంశీతో ఆ కట్నం ఎంతో చెప్పండి బావగారు నేను ఇస్తాను అని చెప్పి, నువ్వు సరైన సమయంలో సరైన చోటుకి వచ్చావు, నీ కష్టాన్ని నేను తీరుస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే గగన్ ఆగురా, నువ్వు మంచితనంతో కట్నం ఇచ్చినా కూడా ఆ ఇంట్లో వాళ్లకు నువ్వు చెడు చేసినట్టుగానే అనిపిస్తుంది, మేము ఇవ్వలేకనా నువ్వెందుకు కట్నం ఇచ్చావంటూ ఆ అపూర్వ గొడవ చేస్తుంది అని చెప్పి శారద గగన్ని ఆపుతుంది. భార్యని ఇంత గొప్పగా చూసుకుంటున్నావంటే నీది నిజంగా చాలా గొప్ప మనసు వంశీ, తొందరపడి ఆ రోజు నీ మీద చేయి చేసుకున్నాను సారీ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ రోజే ఆ విషయాన్ని మర్చిపోయాను బావా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇంతలో వంశీకి ఫోన్ వస్తుంది. సరే బావగారు పెట్రోల్ వచ్చిందని డెలివరీ బాయ్ ఫోన్ చేశాడు, మేము ఇక వెళ్తామని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఇందు ఆగమ్మ, మొదటిసారి మా ఇంటికి వచ్చావు, నీకు తాంబూలం ఇచ్చి పంపిస్తాను అని చెప్పి శారద గదిలోకి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.